హాయ్ ఫ్రెండ్స్, చూస్తా అంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ కరాచీ స్వీట్ మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే చూసేద్దాం రండి. ఒక బాండల్లో అయితే ఫస్ట్ టూ కప్స్ చక్కెర తీసుకోండి ఫ్రెండ్స్. దానికైతే వాటర్ యాడ్ చేయండి. వాటర్ కూడా ఒక టూ కప్స్ తీసుకోండి. ఇంకా మొక్కజొన్న పిండి ఈ కప్పుతో పాటు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటామో ఆ కప్పుతోనే మొక్కజొన్న పిండి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ పిండి అయితే దీంతో పాటు ఒక టూ కప్స్ తీసుకోండి. ఒక టూ కప్స్ తీసుకొని ఆ టూ కప్స్ వాటర్ తీసుకొని మనమైతే వన్ కప్పు మొక్కజొన్న పిండిని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా అంటే బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా. మనం ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి బాగా ఉంటుంది. ఇంకా ఉండలు లేకుండా కలుపుకొని ఇకైతే బాగా చూడండి, చక్కెర అయితే బాగా మరిగిపోయింది, బాగా కలిసిపోయింది వాటర్లో. వెంటనే దీన్ని అయితే పోసేయండి ఫ్రెండ్స్. వెంటనే అయితే మొక్కజొన్న పిండి కలిపిన వాటర్ని పోసేయండి. బాగా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం అయితే రెడీ అవుతుంది చూడండి గట్టిగా. అలాగే చూడండి ఫ్రెండ్స్, చూడండి సూపర్గా రెడీ అయిపోయింది. వెంటనే దీంట్లో అయితే మనం తనిగా ముంతమాడి పప్పు ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇంకా చిన్న పీసెస్ కట్ చేసుకుంటే కూడా మేలే మనకి. చూడండి ఫ్రెండ్స్, తయారైపోయింది. దీంట్లో అయితే అప్పుడప్పుడు నెయ్యి కొద్ది కొద్దిగా వేస్తూ బాగా కలపండి, ఎందుకంటే నెయ్యి వేసినారంటే టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా బాండలకి నెయ్యి ఇది అంటుకోకుండా నెయ్యి వేసినారంటే కొంచెం స్మూత్గా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయింది. వెంటనే మనమైతే దీనికి కలర్ లేదు కదా, ఫుడ్ కలర్ కలుపుకునేద్దాము. ఫుడ్ కలర్ అయితే కలుపు మన ఇష్టం ఏ ఫుడ్ కలర్ అని కలుపుకోవచ్చు. కానీ కరాచీ స్వీట్ ఎక్కువగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆరెంజ్ కలర్ కర ఆరెంజ్ కలర్ తీసుకున్నాం ఫుడ్ కలరు. చూడండి ఎంత బాగా తయారైపోయింది. చూస్తా అంటేనే నాకైతే ఫస్ట్ తినేద్దాం అనిపించింది. అయితే కొంచెం వేడి కదా, వెయిట్ చేద్దామని చేశాను. అదేవిధంగా దాంట్లో అయితే అప్పుడప్పుడు నెయ్యి వేస్తూ కలపండి, బాగా స్మూత్గా చాలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా దీంట్లో అయితే మనం తనీగా తీసి పెట్టుకున్న తుంచి పెట్టుకున్న ముంతమాడి పప్పు వేసేయండి ఫ్రెండ్స్. ముంతమాడి పప్పు వేసేసి బాగా అంటే బాగా కలపెట్టండి, కింద అడుగు పట్టనీయకుండా బాగా కలపెట్టండి. అదేవిధంగా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కి నూనె నెయ్యి రాసుకోండి. నూనె కంటే నెయ్యి చాలా మేలు. చూడండి వే బాగా దగ్గరకు వచ్చేసింది. దాన్ని అయితే ఎత్తి పోసేయండి ఫ్రెండ్స్. ఎత్తి పోసేసిన తర్వాత బాగా ఒక గంట అయితే ఒక గంట సేపు కరెక్ట్గా ఆ ప్లేట్ని అలాగే ఉంచేయండి ఫ్రెండ్స్. బాగా చల్లారాలి. బాగా చల్లారితేనే మనకు పీసెస్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ఆరలేదు మనకు. ఒక కనీసం ఒక ముక్కాలు గంట సేపు అయినా ఆరబెట్టండి. చూడండి, చూస్తా అంటే సూపర్ అంటే సూపర్. పిల్లలు అయితే అస్సలకి పిల్లలు బయట ఫుడ్ తినకుండా మనం ఇంట్లోనే ఇలాంటివి రెడీ చేసి పెట్టచ్చు ఫ్రెండ్స్. మనమైతే ఈజీగా, ఎక్కువ అయితే మనకి అమౌంట్ కాదు, మన మన స్తోమతగా మనం అయితే చే చేసి పెట్టచ్చు ఫ్రెండ్స్. చూడండి, దీన్ని అయితే పీసెస్ పీసెస్గా కట్ చేసుకుంటాము. కట్ చేసుకొని చాక్తో కానీ లేకపోతే ఇంకేదైనా కూడా చాక్ లాగుండే వస్తువుతో ఏదైనా కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకొని చిన్న పీసెస్ పీసెస్గా కట్ చేసుకోండి. దాంట్లో అయితే బా నెయ్యి వాసన అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే వచ్చేసింది చెక్కలు చెక్కలుగా మనకైతే స్మూత్ స్మూత్గా స్పైసీ స్పైసీగా సూపర్గా ఉంది. పిల్లలకైతే ఇచ్చేసాము. మా పాప అయితే సూపర్ అంటే సూపర్ మమ్మీ అనింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ చేయండి.